Hi friends, good morning. నిన్న ఒక ఆయన కామెంట్ చేశారు. ఏమంటాడంటే లాల్ లాల్ సలాం. లాల్ సలాం ఏంటబ్బా, నాకేం అర్థం కాల. నాకు డౌట్ వచ్చింది. అన్న ఏంటంటే లాల్ సలాం ఏంటంటే ఆయన అంటాడు, అన్న మీరు రెడ్ షర్ట్ వేశారు దాని గురించి లాల్ అన్న, రెడ్ షర్ట్ అయితే లాల్ సలాం అనేస్తారా అంటే అలా అని చెప్పి లాల్ సలాం తప్పు అంటారు. అలాగైతే ఇది పసుపు షర్ట్ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏమంటారు ఇంతకీ? పసుపు షర్ట్ వేసుకున్నారు కాబట్టి జై తెలుగుదేశం అంటారా? ఒక బ్లూ కలర్ గ్రీన్ కలర్ ఆ టైప్లో ఉంటుంది, అది వేసుకున్నాను అనుకోండి ఏమంటారు అప్పుడు? ప్రపంచ శాంతి పార్టీ అనేస్తారా? కేఏ పాల్ గారు పార్టీలు జాయిన్ అయిపోతుంటారా? కానీ అన్నట్టు కేఏ పాల్ గారు అంటే జ్ఞాపకం వచ్చింది. ఆయన ఇప్పటికైనా సాధిస్తారంటే ఆయన కూడా అదేటన్నా ఎప్పుడైనా ఏదైనా అవ్వచ్చు రాజకీయాల్లో, ఏమీ చెప్పలేం. ఎన్ని జరగలేదు, ఎన్ని జరగలేదు. ఇప్పుడు మొన్నటికి మొన్న లాస్ట్ ఎలక్షన్లకి ఎవరు మన పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నారన్న జనం, ఎందుకు చేత కాదు రాజకీయాల్లో ఓనమాలు రావు, అది రాదు ఇది రాదు, ఆయన ఎందుకు వేస్ట్, ఎన్ని చెత్త మాటలు అన్నారు. ఇప్పుడు ఈ రోజున 21 స్థానాల్లో పార్టీ 21 స్థానాల్లో ప్లస్ 3 ఇది లోక్సభ స్థానాల్లో పోటీ చేసి అంటే 24కి 24 సాధించి సరికొత్త రికార్డుని సాధించి రాజకీయాల్లో కొత్త అధ్యాయానికి నాంది పలికారు. ఇప్పుడు ఏమంటారు? ఇదే జనం ఇంద్రుడు చంద్రుడు అంటారా? అంతే, అధికారం ఎక్కడుందో కేవలం అక్కడ ఉంటాయి. అదేవిధంగా రాజకీయాలు ఎప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది ఎవరికి చెప్పలేదు. అంతెందుకు, ఎవడో కోమల రాజేశ్వరి గారు అన్నారు, ఒక సర్పంచ్ స్థాయి నుంచి ఆవిడ ఎమ్మెల్యే స్థాయికి ఎదిగింది. అలాగే చాలామంది ఉన్నారు, ఒక వార్డు మెంబర్ నుంచి కూడా పైకి ఎదిగిన ఉన్నారు. అంటే వాళ్ళు చేసే మంచి పనుల వల్ల పేరు ఆటోమేటిక్గా పైకి వస్తుంది, దానివల్ల అభివృద్ధి చెందుతారు. అంటే నేను చెప్పేది ఒకటే, మనం వేసుకున్న షర్ట్ బట్టో, మనం వేసుకునే చెప్పులు బట్టో, దేన్నో బట్టి మనిషిని మాత్రం అంచనా వేయకూడదు. ఇక అదృష్టం అంటారా ఎప్పుడు ఏ మనిషిది ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఇప్పుడు ఏమీ లేదు, ఏమీ రాజకీయం చేత కాదు, అక్షర జ్ఞానం లేదు, రాజకీయాల్లో ఓనమాలు రావు అన్న వ్యక్తి అని కామెంట్ చేశాడు. అదే వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం. పిఠాపురానికి ఏం చేస్తానని చెప్పి కొంతమంది కామెంట్ చేస్తారు. పిఠాపురం ఏం చేస్తానని ఇప్పుడు అడగద్దు, అది 5 సంవత్సరాల తర్వాత ఆయన ఏం చేశాడో అది చూడండి.
ఏ వ్యక్తినైనా సరే, దీనే కాదు, చంద్రబాబు నాయుడునైనా ఇంకొకరినైనా ఆయన అడగవచ్చు, ఇంకొకరిని అడగవచ్చు. ఈ 5 ఇయర్స్లో మీరు ఏం చేశారని అప్పుడు ఫస్ట్ ఏం చేశారని మనం అడగలేం. అంటే అలాగని చెప్పి రాజకీయాల గురించి మాట్లాడదలుచుకోలేదు. అంటే జస్ట్ ఆటోమేటిక్గా టాపిక్ ఇలా వచ్చింది కాబట్టి నేను మాట్లాడుతున్నాను. అంటే తప్పు కాదని చెప్పాను. అలాగని చెప్పేసి మన జగన్ గారు కూడా ఏదో మంచి పనులు చేశారు. ఆయన కూడా కొంచెం చాలా మంచి పనులు చేశారు. దాన్ని కూడా తప్పు పట్టం. అంటే మనం ఇప్పుడు మంచిని గ్రహిద్దాం. ఏ పార్టీలో అయినా సరే మంచిని గ్రహిద్దాం. ఇప్పుడు దాంట్లో ఉంది అమ్మఒడి ఉంది, అమ్మఒడిలో మంచిది. అట్లాగే స్కూల్లోని ఎంతో అభివృద్ధి పదం తీసుకురావడానికి మన స్కూల్లో చాలా ఫెసిలిటీలు కల్పించారు. ఎక్సలెంట్ అది. నేను చూసా, కానీ సూపర్. అలాగే ఆరోగ్యశ్రీ ఉంది, ఎవరు 108 ఉంది. అవన్నీ కూడా ఎవరు రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా చాలా అద్భుతంగా. అంటే మనం ఆయన ఈయనని కాదు, ఎవరు చేసినా మంచిదే, మంచి మంచి అని చెప్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, 5 రూపాయలకి భోజన పథకం పెట్టారు, ఎక్సలెంట్. దాన్ని ఎవరైనా సరే మంచి జరిగితే ప్రతి ఒక్కళ్ళు ఎక్సలెంట్గా చెప్తారు, మంచి అని చెప్తారు. అంతే తప్ప టైం పాస్ చేసి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి మాత్రం చేస్తే మాత్రం నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి ఏముండదు. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ఉండాలంటే ఇతర వాళ్ళు ఏం చేశాడో అభివృద్ధి, దానికి మనం రెట్టింపు చేసి అభివృద్ధిని సాధించి చూపించినప్పుడే నెక్స్ట్ టైం రావడానికి ఏ వ్యక్తికైనా సరే ఛాన్స్ ఉంటుంది. అంటే ఒక వ్యక్తి ఇప్పుడు ఎవరో నాయకుడు మంచిగా అవ్వచ్చు, వెనకాల ఉన్న వ్యక్తుల వల్ల కూడా బ్యాడ్ నేమ్ రావచ్చు. అది కూడా రాకుండా చూసుకునే అవసరం మన రాజకీయ నాయకుల మీద ఆధారపడి ఉంటుంది. ఏమంటారు? అంటే ఇప్పుడు నేను ఏ ఒక్కరిని సపోర్ట్ చేద్దామన్నా, ఏ ఒక్కరిని విమర్శిద్దామన్నా కాదు, ఎవరు చేసినా మంచి మంచే, చెడు చెడే. సో కానీ నేను అనేది ఏంటంటే ఏ ఒక్కరిని కూడా వేసుకున్న సట్టనో ఇంకో దాంట్లో మాత్రం విమర్శించకండి ప్లీజ్.